ఈ నెల జూన్ ఐదు ఆరు నెలలు ఐదు ఆరు తేదీల్లో ఏర్పడే పంచగ్రహ కూటమి ప్రభావం ఏ రాశుల వారిపై బాగుంటుంది, ఏ రాశుల వారు జాగ్రత్తగా ఉండాలి అనే విషయం తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా వీడియో మనకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహ కూటములకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అలాంటి అరుదైన గ్రహకూటమి ఈ నెలలో జూన్ నెలలో ఐదు ఆరు తేదీల్లో మనకి కనపడుతుంది. ఈ గ్రహకూటమిని పంచగ్రహ కూటమి అంటారు. జూన్ ఐదవ తేదీ ఉదయం నాలుగు గంటల పదిహేను నిమిషాల నుండి ఏడవ తేదీ ఉదయం ఏడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు కూడా పంచగ్రహ కూటమి అయితే ఉంటుంది. ఏ రాశుల వారికి రాజయోగం, ఏ రాశుల వారు అతి జాగ్రత్తగా ఉండాలి, ఈ పంచగ్రహ కూటమి ప్రభావం ద్వాదశ రాశులపై ఎలా ఉంటుందో తెలుసుకుందాము. మేషరాశి. మేషరాశి వారికి ఈ పంచగ్రహ కూటమి వలన డబ్బు విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మాట్లాడే ప్రతి మాట కూడా జాగ్రత్తగా మాట్లాడాలి. తొందరపడి ఎటువంటి వారి మీద ఆవేశపడకూడదు. ఇతరులను నమ్మి మోసపోకండి. మోసపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రయాణం చేసే సమయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఏదైనా చిన్నపాటి అనారోగ్యం ఉంటే వెంటనే వైద్యుని సంప్రదించడం చాలా మంచిది. సొంత వైద్యం మాత్రం చేయకండి. ఎదుటి వారితో హేళనగా మాట్లాడవద్దు. అలాగే ఆర్థికపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి వల్ల మనసు కొంచెం కంట్రోల్లో ఉంచుకోవాలి. మీ మనసులో రకరకాల ఆలోచనలు మెదులుతూ ఉంటాయి. దాంపత్య జీవితంలో కూడా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే భాగస్వామ్య వ్యాపారం చేస్తుంటే అక్కడ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. వివాహం కాని వారికి కానీ ప్రేమికులకు కానీ ఇలాంటి వారు ఉంటే మటుకు మరింత జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీళ్ళకి ఏదైనా దాంపత్యంలో కొన్ని పొరపచ్చాలు ఏర్పడే అవకాశం కూడా ఉన్నాయి. మీ ఆలోచనల్ని కొంచెం జాగ్రత్తగా ఉంచండి. ఎందుకంటే చాలా మూర్ఖంగా ఆలోచన చేస్తారు మీరు. పైగా మీ జన్మరాశిలోనే పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. మీరు ఊహించిన దాంట్ దాంట్లోనే సమస్య వచ్చేస్తుంది. మీకు మనసు చేసేటటువంటి ఆలోచనలకు భిన్నంగా పరిస్థితులు అయితే ఉంటాయి. కనుక మీ మనసు కారకుడు చంద్రుడు ఉచ్చ స్థానంలో మీ రాశిలో ఉండి మిమ్మల్ని తప్పుదారి పట్టించే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. మిథున రాశి. మిథున రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి వల్ల ధనలాభాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీ ఇంటి ఆర్థిక పరిస్థితులు గతం కంటే చాలా మెరుగవుతాయి. వ్యాపారాల్లో ఎదురవుతున్న సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. ఈ మిథున రాశి వారికి జూన్ నెల మొత్తం పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంది. కానీ శత్రువులు కొంచెం పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఏదైనా చిన్నపాటి అనారోగ్యం ఉంటే వైద్యుని సంప్రదించడం చాలా మంచిది.
రుణభారం ఎక్కువగా ఉంటుంది. దీనితో పాటు అనవసరమైనటువంటి ఖర్చులు విపరీతంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. డబ్బు కానీ బంగారం కానీ బ్యాంకు నుంచి తెచ్చి తెస్తున్నప్పుడు చోరీ జరిగే అవకాశం కూడా ఉంది. కనుక ఇవి తెచ్చుకునేటప్పుడు మీరు జాగ్రత్త అయితే వహించండి. ప్రయాణాల్లో కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. కర్కాటక రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి లాభస్థానం అనమాట. కానీ అనుకోకుండా కొంత నష్టాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. వీళ్ళకి కొంచెం వ్యతిరేకంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అనవసరంగా బెట్టింగ్స్ లాంటి వాటికి జోలికి మాత్రం వెళ్ళకండి. సంతాన విషయాలపైన ఎక్కువ శ్రద్ధ అయితే చూపటానికి ప్రయత్నం చేయండి. మీరు చెప్పే వివరాలు సంతానం వినకపోవచ్చు, వాళ్ళు చెప్పే వివరాలు మీకు మీరు పక్కన పెట్టవచ్చు. కనుక సంతానం అంశం మీద చాలా దీర్ఘంగా ఆలోచించి మంచి నిర్ణయాలతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి మీరు. సింహరాశి సింహరాశి వారికి ఈ పంచగ్రహ కూటమి వల్ల బుధాదిత్య యోగం పట్టబోతుందన్నమాట. ఈ సింహరాశి వారికి ఈ బుధాదిత్య యోగం వరించడం వల్ల ఆకస్మిక ధనలాభం, ఊహించని ధనప్రాప్తి కలుగుతాయి. సింహరాశి వారికి రానున్న మూడు నెలలు ఎంతో అద్భుత కాలం అని చెప్పొచ్చు. కొత్త వ్యాపారాలు చేసే వారికి బాగా కలిసి వస్తుంది. రానున్న మూడు నెలల్లో మీరు ఏ పని చేసినా బాగా కలిసి వచ్చే కాలము. డబ్బు పరంగా స్థిరపడతారు. సింహరాశి వారికి ఎవరు చెప్పినా మీ మనసు ప్రాధాన్యత తప్ప ఎదుటివారు చెప్పిన దానికి ప్రాధాన్యత ఇవ్వరు. తల్లి విషయాల్లో కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అలాగే ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఏదైనా చిన్నపాటి లోపం వచ్చినా కానీ వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. మొత్తంగా చూసుకుంటే రానున్న మూడు నెలలు సింహరాశి వారికి ధనయోగం వరిస్తుందని చెప్పొచ్చు. కన్యారాశి కన్యారాశి వారికి ఈ పంచగ్రహ కూటమి వల్ల విపరీతమైన అదృష్టం పట్టబోతుందండి. వ్యాపారస్తులు నూతన ఒప్పందాలు కుదుర్చుకుంటారు. మీ ఆర్థిక పరిస్థితులు బాగా మెరుగవుతాయి. డబ్బుకు సంబంధించిన అన్ని విషయాల్లో మార్పులు అయితే చోటు చేసుకుంటాయి. ఏ పని ప్రారంభించినా అందులో ఊహించని లాభాలు ఉంటాయి. మొత్తం మీద చూసుకుంటే ఈ జూన్ నెల నుండి డిసెంబర్ వరకు కూడా కన్యారాశి వారికి అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే కన్యారాశి వారికి సోదర స్థానంలో కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి వాళ్ళు. తులారాశి తులారాశి వారికి ఈ పంచగ్రహ కూటమి వల్ల జూన్ నెలలో ధనయోగం వరిస్తుంది. మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీ ఉద్యోగంలో మంచి పురోగతి ఉంటుంది. ప్రమోషన్స్ లాంటివి వచ్చే అవకాశం కూడా ఉన్నాయి. వ్యాపారంలో మంచి లాభాలు అయితే ఉన్నాయి. ఆర్థికంగా కూడా స్థిరపడతారు. కుటుంబంతో కలిసి విహారయాత్రలు చేసే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారవేత్తలకు రానున్న మూడు నెలలు అనుకూలమైన కాలం అని చెప్పొచ్చు. విదేశీ అవకాశాలు వస్తాయి. సంతాన యోగ సూచనలు కూడా ఉన్నాయి. పిల్లలు మంచి శుభ ఫలితాలు, శుభవార్తలు అయితే చెప్తూ ఉంటారు. అనేక శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. మీ ఇంట్లో వారసత్వపు ఆస్తి కూడా కలిసి వస్తుంది. మీకు తీర్థయాత్రలు చేస్తారు. అలాగే మీ ఆదాయం, డబ్బు విషయంలో, మాట విషయంలో, పలుకుబడి విషయంలో అత్యంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది మీకు. అలాగే చిన్నపాటి లోపం ఉన్న వచ్చినా ఆరోగ్యంలో మటుకు వెంటనే వైద్యుని సంప్రదించండి. డ్రైవ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. వేగంగా మటుకు అస్సలు వెళ్ళకండి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి నష్టాలు ఏర్పడతాయండి. ఈ గ్రహ కూటమి వల్ల ఏ పని చేపట్టినా కానీ మధ్యలో ఆగిపోతుంది. నిత్యం ఇబ్బందుల్లో ఉంటారు. అలాగే విపరీతమైన అనారోగ్య సమస్యలు కూడా ఉంటాయి. మీరు సంపాదించిన డబ్బంతా నీళ్ళలా ఖర్చు అయిపోతూ ఉంటుంది. మొత్తం మీద వృశ్చిక రాశి వారు రానున్న రెండు నెలల్లో ఎన్నో ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. వృశ్చిక రాశి వారికి కొన్నిసార్లు మనసు అంతా కూడా అల్లకల్లోలంగా అయిపోతూ ఉంటుంది. అలాగే వ్యాపార భాగస్వాముల విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకునే తీసుకోవాలి వీళ్ళు. తొందరపడి ఎదుటి వారికి గుడ్డిగా నమ్మి మోసపోకండి. ఎటువంటి ప్రయత్నం మాత్రం చేయొద్దు వాళ్ళని నమ్మి. కానీ అనుకూలం వెనక ప్రతికూలం దాగి ఉందన్న విషయాన్ని మాత్రం గమనించలేకపో గమనించలేకపోతారనమాట వీరు. వృశ్చిక రాశి వాళ్ళైతే ప్రతి విషయం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో కానీ వేరే వాళ్ళని బిజినెస్లో నమ్మ నమ్మే వాళ్ళని భాగస్వాములుగా నమ్మకపోవడం చాలా మంచిది మీకు. ధనుసు రాశి. ధనుసు రాశి జాతకులకు ఖర్చు బాగా ఎక్కువగా ఉంటుంది. చేసే కార్యక్రమాలు ఒక్కసారిగా ఆగిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకు ఆగిపోయే ఎందుకు ఆగిపోతున్నాయో కూడా అర్థం కాని పరిస్థితి ఉంటుంది మీకు. దీనివల్ల శత్రుత్వాలు, అనారోగ్యాలు, రుణభారం పెరిగిపోతూ ఉంటుంది. కనుక శత్రుత్వం తగ్గించుకునే ప్రయత్నం అయితే చేయండి. ఏదైనా అనారోగ్యం ఉంటే మటుకు వెంటనే డాక్టర్ని సంప్రదించండి. ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఆర్థికంగా కొన్ని చిరిగిపోయినటువంటి అవకాశం కూడా ఉంటుంది కొంతమందిలో. మకర రాశి. మకర రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి వల్ల అనేక సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. మకర రాశి వారికి వచ్చే రెండు నెలలు కొంచెం కష్టంగా ఉంటుంది. మీ దగ్గర ఉన్న డబ్బు అంతా నీళ్ళలా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎన్నో ఆర్థిక సమస్యలు వస్తాయి. భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇంట్లో మనశ్శాంతి ఉండదు. కాబట్టి మకర రాశి వారు వచ్చే రెండు నెలలు తగిన జాగ్రత్త అయితే తీసుకోవాలి. మీ ఆరోగ్యంలో కూడా వివిధ మార్పులు వస్తాయి. కాబట్టి మీరు తినే వాటిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేవారు, గర్భవతులు వైద్యుల సలహా మేరకు మాత్రమే నడుచుకోండి. కుంభరాశి. కుంభరాశి వారికి ఈ పంచగ్రహ కూటమి వల్ల జూన్ ఐదు నుండి విపరీతమైన ధనలాభం అయితే ఉంటుందండి. వీళ్ళకి సమాజంలో గౌరవ మర్యాదలు బాగా పెరిగిపోతాయి. మీ సంపాదన కూడా పెరుగుతుంది. మీ ఆదాయ వనరుల్లో మార్పులు అయితే వస్తాయి. మీ ఇంటి ధన ప్రవాహం రెట్టింపు అవుతుంది. ఇక నుండి మీరు ఏ పనులు తలపెట్టినా సరే వాటిని సులువుగా పూర్తి చేయగలుగుతారు. మీ కుటుంబంలో సుఖ సంతోషాలతో సుఖ సంతోషాలు ఉంటాయి. ఇంట్లో సుఖ సంతోషాలు కొదవే ఉండదు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఆర్థికంగా ఉన్న స్థాయికి అయితే చేరుకుంటారు. మీనరాశి. మీనరాశి వారికి ఈ పంచగ్రహ కూటమి వల్ల మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాలు ఫలించి మంచి సంబంధం కుదిరే అవకాశం కూడా ఉంది. గృహయోగం ఉంది. మీ పురోగతికి సంబంధించిన ఏ ప్రయత్నం తలపెట్టినా విజయం సాధిస్తారు. అనేక విధాలుగా ఆదాయ వృద్ధి ఉంటుంది మీకు. ఆర్థిక సమస్యల నుంచి కొంచెం విముక్తి లభిస్తుంది. మీ మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు అయితే ఏర్పడతాయి. ధనధాన్య వృద్ధి ఉంటుంది. అంచనాలకు మించి ఆదాయం కూడా పెరుగుతుంది మీకు. ఈ వీడియో మనకు నచ్చితే మనకు లైక్ చేసి కామెంట్ చేయండి.